హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. అందులో ఉండే టిప్స్ మీకు ఏదైనా యూజ్ అవుతాయి, కంటెంట్ నచ్చింది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గానైతే ఛానల్ని ఫాలో చేయండి. దీంతో పాటుగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మన ఫస్ట్ టిప్ అండి, మనం అందరి ఇళ్ళలో కూడా కర్రీస్లోకి అయితే ఇలా కారం అయితే వాడుకుంటూ ఉంటాం కదా. మనం ఇయర్కి సరిపడా కారం అనేది ఒకేసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. మనం అలాంటప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక నాలుగైదు మిరియాలు తీసుకొని ఇలా టిష్యూ పేపర్లో వేసి మూటలా కట్టి కారంలో పెట్టి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కారం అనేది కలర్ చేంజ్ అవ్వదు, పురుగు అనేది పట్టదు, ఘాట్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది. సంవత్సరం మొత్తం ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వదు, అలాగే రెడ్గానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం సీజర్ని అయితే రెగ్యులర్గా పాల ప్యాకెట్స్ కట్ చేయడానికి కానీ, కిచెన్లో ఏదైనా ఐటమ్స్ కట్ చేయాలి, కవర్స్ ఏమైనా కట్ చేయాలి అన్న సీజర్ని అయితే తప్పకుండా వాడతాము. ఇలా సీజర్ కొన్ని డేస్ అయిన తర్వాత ఆ షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మొండి బారిపోతుంది. మనము ఏం కట్ చేసినా కూడా సరిగ్గా కట్ అవ్వదు. అలాంటప్పుడు దాన్ని పక్కన పడేసి కొత్తది కొనాల్సిన అవసరం లేకుండా మనకి ఇంట్లో ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ షీట్స్ని ఇలా కనుక కట్ చేసాము అనుకోండి, అది నై ఏదైతే సీజర్ ఉందో అది చాలా షార్ప్గా అవుతుంది. మనం కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు షార్ప్గా ఇక్కడ ట్యాబ్లెట్ షీట్స్ ఏదైతే ఉంటాయో వాటిని ఇలా కట్ చేస్తే వెంటనే షార్ప్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి ప్యాకెట్స్ అయితే గ్రాసరీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకి ఇడ్లీ రవ్వ కానీ చపాతీ పిండి కానీ ఇలా ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. వన్స్ కొంచెం పిండి వాడిన తర్వాత, రవ్వ వాడిన తర్వాత ఇలా ప్యాకెట్ ఓపెన్ చేసి పెడితే తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. మనకు అలా పురుగు వచ్చిన తర్వాత మనం అది మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. కొంతమంది అయితే అలా పురుగు వచ్చిన పిండి రవ్వ తినడానికి ఇష్టపడరు. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు. అలా పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా నైఫ్ని వెయిట్ చేసి మనం కనుక సీల్ చేసాము అనుకోండి, మనం ప్యాకెట్ కొన్నప్పుడు సీల్ ఎలానైతే వస్తుందో సేమ్ అలానే సీల్ అయిపోతుంది. దీనివల్ల మనకి రవ్వ కానీ పిండి కానీ పురుగు అనేది పట్టదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బెల్లంకి కానీ షుగర్కి కానీ మెయిన్గా చీమలు అనేది ఎక్కువగా వస్తాయి. ఒకవేళ చీమలు కనుక ఎక్కువ వచ్చాయి అనుకోండి, దాన్ని ఎండలో పెట్టిన కొన్నిసార్లు చీమలు అనేది పోవు. అప్పుడైతే ఈ టిప్ ట్రై చేయండి. చీమలు ఉన్నప్పుడు ఇలా ఒక పెద్ద ప్లేట్లో పోసుకొని కొద్దిసేపు ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టినా పోకపోయినా అందులో ఒక నాలుగైదు కరివేపాకు ఆకులు ఉంటాయి కదా, ఆకులు వేసి ఒక టెన్ మినిట్స్ బయట కనుక పెట్టాము అనుకోండి, ఆ కరివేపాకు స్మెల్కి చీమలన్నీ కూడా ఈజీగా పోతాయి. దీనివల్ల మనము ఎక్కువసేపు ఎండలో పెట్టాల్సిన పని లేకుండా జస్ట్ కరివేపాకు వేసి మనం పెడితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చీమలన్నీ కూడా పోతాయి. బెల్లం కానీ చక్కెర కానీ చాలా నీట్గా అవుతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా తినే రేషన్ బియ్యం, మనం ఇంట్లో తినే బియ్యం కానీ, లేదు అంటే మనం దోశకు వాడే రేషన్ బియ్యం కానీ మనకి పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవాలి అంటే అందులో ఒక రెండు మూడు వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదా, అందులో వేసి కనుక మనం గట్టిగా గాలి తగలకుండా బియ్యంని మూట కట్టి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. మనం వెల్లుల్లి అందులో పెట్టే ముందు వెల్లుల్లి తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ వెల్లుల్లిలో కనుక తడి ఉంది అనుకోండి, బియ్యం అనేది ఖచ్చితంగా పురుగు వస్తాయి. వెల్లుల్లి మంచిగా ఆరిపోయి ఎండిపోయి ఉన్న వెల్లుల్లిని మాత్రమే అందులో పెట్టాలి. ఇలా చేయడం వల్ల పురుగు అనేది పట్టకుండా బియ్యం అనేది ఎన్ని రోజులు వాడుకున్నా సరే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా ఇంట్లోనైతే పిల్లలకు పెట్టడానికి మనం పెట్టుకోవడానికి కొబ్బరి నూనెనైతే వాడతాము. మనం కొబ్బరి నూనె పెట్టుకున్న తర్వాత ఇలా సైడ్స్కి ఆయిల్ అంతా కూడా పట్టేస్తుంది. సో మనం ఫ్లోర్ పైన పెట్టినా, కబోర్డ్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా సరే ఆయిల్ జిడ్డు అంతా కూడా అక్కడ పట్టేస్తుంది. మనం వాటర్తో కడిగినా కూడా ఆ జిడ్డు అనేది ఇంకెక్కువ అవుతుంది తప్ప నీట్గా క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు ఏంటి అంటే కొంచెం బియ్య పిండిని తీసుకొని ఇలా ఆయిల్ డబ్బా పైన వేసి జస్ట్ ఒక్క థర్టీ సెకండ్స్ పాటు ఇలా రబ్ చేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ జిడ్డు మరకలు అనేది ఈజీగా పోతాయి. మనం ఫ్లోర్ పైన కానీ ఎక్కడైనా పెట్టినా సరే మరకలు అనేది పడకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. మనం ప్రతిసారి ఆయిల్ బాటిల్ క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా పిండి వేసి రబ్ చేసి టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే నూనె జిడ్డు సమురు అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా వాషింగ్ మిషన్స్ అయితే ఉంటాయి. మనం రెగ్యులర్గా బట్టలు అనేది వాషింగ్ మిషన్లో వేస్తాము. వన్స్ అయిపోయిన తర్వాత డోర్ క్లోజ్ చేసి పెట్టేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు అందులో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం బట్టలు వేసినా కూడా ఆ స్మెల్ అనేది బట్టలకి పట్టేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ప్రతిసారి టబ్ అయితే క్లీన్ చేయలేము. ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి అయితే టబ్ క్లీన్ చేసుకుంటారు కదా. అలా మనం బట్టలు వాషింగ్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ డోర్ ఓపెన్ చేసి పెట్టి తర్వాత అందులో ఈ బౌల్ కనుక పెట్టారు అనుకోండి, మనకి మంచి సువాసన అనేది వస్తుంది. ఒక బౌల్ తీసుకొని అందులో మనం యూస్ చేసే ఏదైనా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం బట్టలకు వేసుకునే కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ అనేది వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం అయినా సరిపోతుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా మిక్స్ చేసుకొని మనం వాషింగ్ మిషన్ డోర్ ఓపెన్ చేసి అందులో పెట్టాము అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే మనం బట్టలు వేసేటప్పుడు కనుక తీసాము అనుకోండి, వాషింగ్ మిషన్ అంతా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. దీనివల్ల బట్టలు ముక్క వాసన రావడం అలానైతే ఉండదు. ఈ కంఫర్ట్ స్మెల్ అనేది వాషింగ్ మిషన్కి పట్టేస్తుంది. నెక్స్ట్ మనం ఏదైనా బట్టలు వేసినా సరే ఆ కంఫర్ట్ స్మెల్ వల్ల బట్టలు అనేవి చాలా మంచి సువాసన అనేది వస్తాయి. నెక్స్ట్ టిప్, మన మార్కెట్లో ఎప్పుడైనా సరే ఇలా ఉల్లాకు తెచ్చుకున్నాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత అది పండు పారిపోతుంది. అంటే మనం గాలి తగలడం వల్ల పండు అనేది పారిపోతుంది. అలా పండు పారకుండా మనకి తెచ్చుకున్న తర్వాత one week or ten days అనేది పచ్చగానే ఉండాలి అంటే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్లో ఇప్పుడు మనం ఏదైతే ఉల్లాకు ఉంది కదా ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపించినట్టుగా మంచిగా రోల్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక ఏదైతే కవర్ ఉంటుంది కదా ఆ కవర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, one week or ten days ఉన్నా సరే ఉల్లాకు అనేది పండు పండదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇక్కడ కింద ఏదైతే ఉల్లిగడ్డలు కనిపిస్తున్నాయి కదా దాన్ని మాత్రం కవర్ చేయకూడదు, ఓన్లీ పైన ఉన్న ఆకును మాత్రమే కవర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లాకు అనేది ఎన్ని రోజులున్నా సరే మనకి పాడవకుండా ఉంటుంది, టేస్ట్ అనేది మారదు, ఎండిపోకుండా పండు బారకుండానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, చాలామంది ములక్కాయనైతే తినడానికి ఇష్టపడతారు. సాంబార్లోనైతే కంపల్సరీ ములక్కాయలు అయితే వేసుకుంటూ ఉంటారు కదా. మనం తెచ్చుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్కే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ములక్కాయలు అనేది ఎండిపోతాయి. మనకి ఎండిపోకుండా మనకి తెచ్చుకున్న one week or ten days అయినా సరే ములక్కాయలు అనేది పచ్చగానే ఉండాలి, మంచిగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి పీసెస్గా కట్ చేసుకొని అందులో మనకి ఏదైతే పక్కన నార ఉంటుంది కదా, ఆ నారనంతా కూడా నీట్గా తీసుకోవాలి. మనము నారని కనుక నీట్గా తీసుకున్నాము అనుకోండి, సాంబార్లో వేసేటప్పుడైనా కర్రీ చేసేటప్పుడైనా ముక్క అనేది చాలా తొందరగా ఉడుకుతుంది. తర్వాత దీన్ని స్టీల్ బాక్స్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో వేసి కానీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టెన్ డేస్ అయినా సరే ములక్కాయలు అనేది ఎండిపోవు, పాడవవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలి అన్న కర్రీస్లోకైనా కూడా డైరెక్ట్ వాటర్లో కడిగి వేసుకున్నాము అనుకోండి, ములక్కాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరూ కర్రీస్లో కామన్గా కరివేపాకుని అయితే వాడతాము. మనం రీసెంట్గా ఫెస్టివల్ కూర వెళ్ళినప్పుడైతే అందరూ కూడా ఎక్కువ క్వాంటిటీ కరివేపాకు అయితే తెచ్చుకుంటారు. మనం అలా కరివేపాకు తెచ్చుకున్నప్పుడు కొన్ని ఆకులు కులిపోయినా సరే రిమైనింగ్ ఆకులు అన్నీ కూడా నల్లబడిపోతాయి, పాడైపోతాయి. మనం అందుకే ఎప్పుడైనా సరే కరివేపాకు తెచ్చుకున్నప్పుడు మంచిగా ఉన్న ఆకుల్ని సపరేట్గా చేసుకొని అందులో తడిపోయేంత వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఇలా ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఉన్న ఆకుల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో ఉండే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఈ ఆకులన్నింటిని కూడా అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కొన్ని బియ్యం అనేది చల్లుకోవాలి. ఈ బియ్యం అనేది వేయడం వల్ల ఇంకా కరివేపాకులో ఏదైనా తేమ ఉన్నా సరే ఈ బియ్యం అనేది పీల్చేస్తుంది. దానివల్ల కరివేపాకు అనేది కుళ్ళిపోకుండా నల్లగా మారకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కరివేపాకు రెండు నుండి మూడు నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టి మనం కావాలి అన్నప్పుడు తీసుకొని ఈజీగా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా పండగలకి కానీ అకేషన్స్ కానీ ఊరికి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో అన్ని టూత్ బ్రష్లు అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. మనం ఇలా డైరెక్ట్ బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళాము అనుకోండి, వాటికి మనకు ఒక ఒకదానికొకటి తగలడం వల్ల ఫంగస్, వైరస్ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయి. మనం డైరెక్ట్గా వేయడం వల్ల బ్యాగ్లో ఉన్న డస్ట్ అంతా కూడా బ్రషెస్కి పట్టేస్తుంది. అలా కాకుండా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక ఏదైతే కాటన్ కర్చీఫ్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా దేన్ని దానికి సపరేట్గా ఫోల్డ్ చేసుకొని మంచిగా అంతా కూడా దగ్గరికి ఫోల్డ్ చేసి ఒక use and throw rubber band వేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ క్యారీ చేసాము అనుకోండి, మనకి బ్రషెస్ అనేది మనకి ఫంగస్ ఇన్ఫెక్షన్స్ లాంటిది అయితే ఫామ్ అవ్వవు. బ్రషెస్ అనేది కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. మనము వాడుకున్న తర్వాత మళ్ళీ ఇలానే పెట్టి మన హ్యాండ్ బ్యాగ్లోనైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వెళ్ళేటప్పుడు కంపల్సరీ జర్నీలో ఇలాంటి బ్యాంగిల్స్ అయితే క్యారీ చేస్తాము. అంటే శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ రిలేటెడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్తాం కదా. ఒకవేళ మన దగ్గర బాక్స్ అవైలబుల్గా లేదు అనుకోండి, న్యూస్ పేపర్లో చుట్టి తీసుకెళ్ళినా కవర్లో పెట్టి తీసుకెళ్ళినా బ్యాంగిల్స్ అనేది పగిలిపోతాయి. మనకి అలా పగిలిపోకుండా న్యూస్ పేపర్లో చుట్టాల్సిన పని లేకుండా ఇలా ఒక పెద్ద రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకొని అందులో లోపల ఈ బ్యాంగిల్స్ అనేది పెట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి జర్నీలో ఎంత ఎలాంటి ప్రాబ్లం అయినా సరే జర్నీలో బ్యాంగిల్స్ అనేది పగలకుండా ఉంటాయి. మట్టి గాజులైనా సరే ఇలా కనుక పెట్టి మనం క్యారీ చేసాము అనుకోండి, డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే సరిపోతుంది. మనకి బాక్స్ కానీ న్యూస్ పేపర్ కానీ ఏది అవసరం లేదు. ఈ రబ్బర్ బ్యాండ్ వల్ల మనకి బ్యాంగిల్స్ అనేది పగలకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే పెరుగు అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ మిగిలిపోయింది, నెక్స్ట్ డే తినాలి అనుకుంటే వన్స్ వాడిన పెరుగు అందులో స్పూన్ అలానే ఉంచేస్తే పుల్లబడిపోతుంది. కొన్నిసార్లు టేస్ట్ అనేది మారిపోతుంది. అలా టేస్ట్ మారకుండా పుల్లబడకుండా ఉండాలి అంటే అందులో ఒక చిన్న కొబ్బరి ముక్కను కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పెరుగు అనేది పుల్లబడదు, టేస్ట్ అనేది మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం హ్యాండ్ బ్యాగ్స్ కానీ మన వ్యాలెట్స్ కానీ ఇలా జిప్స్ ఉంటాయి కదా, కొన్నిసార్లు ఏంటంటే జిప్స్ అనేది స్ట్రక్ అయిపోతాయి, చాలా గట్టిగా పడతాయి. అలాంటప్పుడు అలా కొన్ని డేస్ వాడిన తర్వాత జిప్ అనేది ఈజీగా ఫెయిల్ అయిపోతుంది. మనకు అలా జిప్ అనేది గట్టిగా పట్టేసింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే క్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాండిల్స్ అనేది జస్ట్ ఆ జిప్పు పైన కనుక గట్టిగా ఒక థర్టీ సెకండ్స్ పాటు రబ్ చేసి వదిలేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత మనం జిప్పును గట్టిగా లాగాము అనుకోండి, జిప్ అనేది చాలా ఈజీగా పడుతుంది. మనకి ఏదైతే స్ట్రక్ అయిన జిప్పు కూడా చాలా ఈజీగా మూవ్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి జిప్ అనేది ఫెయిల్ అవ్వదు. అలాగే ఫెయిల్ అయ్యే జిప్పు కూడా ఇలా మనం క్యాండిల్ అనేది అప్లై చేయడం వల్ల ఈజీగా పట్టేస్తుంది. మనం షాప్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే జస్ట్ ఇలా క్యాండిల్ కానీ, ఒకవేళ క్యాండిల్ అవైలబుల్గా లేకపోతే సోప్ ఉంటుంది కదా, సోప్ అనేది అప్లై చేసి ఇలా జిప్ అనేది గట్టిగా లాగినా సరే జిప్ అనేది చాలా మంచిగానైతే పనిచేస్తుంది. మనం ప్రతిసారి కొత్త జిప్స్ అనేది వేయాల్సిన అవసరం లేకుండా జిప్పు ఫెయిల్ అవుతుంది, జిప్పు స్ట్రక్ అవుతుంది అన్న సిచ్యువేషన్లో ఇలా కనుక చేశారు అనుకోండి, జిప్ అనేది వెంటనే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, పిల్లలకి మనం ఇంట్లో హోంవర్క్ చేయించేటప్పుడు ఇలా పెన్సిల్స్, ఎరేజర్స్ అయితే కంపల్సరీ ఇస్తాం కదా. ఒకవేళ మనకి ఎరేజర్ అవైలబుల్గా లేదు, పిల్లలు ఏదైనా రాసిన తర్వాత దాన్ని రబ్ చేయాలి అనుకోండి, ఎరేజర్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా ఎప్పుడైనా పిల్లలకి హోంవర్క్ చేసేటప్పుడు ఇలా ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ అనేది పెన్సిల్కి వెనక వేసి ఇవ్వండి. దాన్ని మనము ఏదైనా రబ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఏదైతే యూజ్ అండ్ త్రో రబ్బర్తో కనుక రబ్ చేసామో అనుకోండి, మనకి ఎరేజర్తో పని లేకుండా జస్ట్ ఈ రబ్బర్తోనే మనకి పెన్సిల్ మార్కలు అనేది చాలా ఈజీగా పోతాయి. మనకి రబ్బర్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా పిల్లలకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడైనా సరే ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కనుక ఇచ్చాము అనుకోండి, ఇది మనకి ఎరేజర్ లాగానైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పూజకైతే రెగ్యులర్గా ఫ్లవర్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా గులాబీ పూలు, చామంతి పూలు అయితే ఎప్పుడైనా రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాము. మనకి గులాబీ పూలు అనేది మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత పూలలో తడిపోయేంత వరకు మాత్రం ఆరబెట్టుకోవాలి. తర్వాత అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. ఏదైనా పాడైపోయిన ఫ్లవర్స్ వేసుకున్నాము అనుకోండి, వేరే ఫ్లవర్స్ కూడా తొందరగా పాడైపోతాయి. అలా పాడైన ఫ్లవర్స్ అన్నీ తీసి పక్కన పెట్టి ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ వేసుకొని ఇలా రిక్కలు ఊడిపోయిన ఫ్లవర్స్ కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని బియ్యం అనేది వేసి దానిపైన ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయినా సరే గులాబీ పూలు అనేది వాడిపోకుండా ఉంటాయి. మనం తీసుకొచ్చినప్పుడు ఎంతైతే ఫ్రెష్గా ఉంటాయో సేమ్ అంతే ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పావు కేజీ హాఫ్ కేజీ కనుక తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి, ప్రతిరోజు పూజకు మనం బయట నుండి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఒకేసారి తెచ్చి స్టోర్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు గుమ్మం ముందు కానీ దేవుడి దగ్గర కానీ ఇలా ఒక బౌల్లో ఫ్లవర్స్ వేసి అయితే పెడుతూ ఉంటారు. అలా ఫ్లవర్స్ వేసి పెట్టినప్పుడు ఇల్లంతా మంచి సువాసన రావాలి, పూలు కూడా రెండు మూడు రోజుల వరకు వాడిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడు ఫ్లవర్స్ వేసే గిన్నెలో మాత్రం మంచినీళ్ళు, మనం ఏదైతే తాగే వాటర్ ఉంటాయి కదా ఆ వాటరే వేసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం జవాదు, మనం పూజకి యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ జవాదు పౌడర్ అనేది వేసి ఈ పూలను వేసి మనం గుమ్మం దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ పెట్టాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. రెండు మూడు రోజులైన పూలు అనేది వాడిపోవు. ఈ జవాదు వల్ల ఇంట్లో రూమ్ ఫ్రెషనర్ పర్ఫ్యూమ్ అనేది అవసరం లేకుండా మనకి ఇల్లంతా కూడా చాలా మంచి సువాసన అనేది వస్తుంది. మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినా సరే గుమ్మం దగ్గరే మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా మనం రెగ్యులర్గా చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. చూడ్డానికి ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. ఈ జవాదు అనేది మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపంలో దీపం నూనెలో కొంచెం వేసినా సరే ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ఈవెన్ అగరబత్తీలకు అప్లై చేసి అగరబత్తీలు అంటించినా సరే మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పిల్లలు కానీ లేదా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే షూస్ కానీ, మనం ఏదైనా రన్నింగ్కి జాగింగ్కి వెళ్ళే షూస్ కానీ మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మనం మార్నింగ్ వాకింగ్కి జాగింగ్కి వేసుకెళ్ళే షూస్ అయితే స్వెట్ స్మెల్ అనేది ఎక్కువగా వస్తాయి. ఆ స్మెల్ వల్ల కొన్నిసార్లు షూ అనేది కూడా వేసుకోలేము. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం నైట్ పడుకునే ముందు షూ మధ్యలో ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది చుట్టి మనం షూ మధ్యలో పెట్టి పడుకొని మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, మనకి అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. కొంచెం బేకింగ్ సోడా, కొంచెం టాల్కమ్ పౌడర్, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ఒక మూటలా చుట్టి షూ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా షూ నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇలా ఎవ్రీ డే నైట్ పడుకునే ముందు కనుక చేసాము అనుకోండి, షూ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కువ డేస్ వాడినా సరే షూ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. మనం షూని ప్రతిసారి క్లీన్ చేయలేం కాబట్టి ఇలా అప్పుడప్పుడు కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, అందులో నుండి వచ్చే స్మెల్ అంతా కూడా పోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్లో కుకింగ్ రిలేటెడ్ టిప్స్ కానీ, storage related tips, kitchen tips, చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా సరే ఇంకా ఎలాంటి టిప్స్ కావాలి అన్నా ఒకసారి మన ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మంచి మంచి useful tips అయితే ఉన్నాయి. నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చాలామందికి రెగ్యులర్గా యాపిల్స్ తినే అలవాటు ఉంటుంది. పిల్లలకి కూడా రెగ్యులర్గా యాపిల్స్ అనేది కట్ చేసి ఇస్తూ ఉంటారు కదా. మనం ఇలా యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ డేస్ ఉండడానికి, ఎర్రగా ఉండడానికి దానిపైన కెమికల్స్, మైనము అలాంటివి అయితే పూసి అమ్ముతారు మార్కెట్లో.
మనం నార్మల్ వాటర్తో కడిగితే ఆ కెమికల్స్ అన్నీ పోవు. జస్ట్ ఇలా గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసి అలాగే మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇవి అన్నీ కలిసే వరకు. తర్వాత ఈ యాపిల్స్ అందులో వేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి గట్టిగా కడిగి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి కనుక తిన్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. కెమికల్స్ అన్నీ కూడా ఈజీగా పోతాయి. ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత తినాలి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్.